హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉసిరికాయ నిల్వ పచ్చడి మనం చేసుకుందాం. ఈ రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి మీకు నచ్చినట్టుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ ఏమైనా ఉంటే చెప్పండి. చూడండి, చాలా బాగుంటే చాలా వచ్చింది. ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది. అలాగే దీన్ని తయారు చేసుకునే విధానం మనం చూద్దాం. ముందుగా నేనైతే ఒక అర కేజీ ఉసిరికాయలు అయితే తెచ్చాను ఫ్రెండ్స్. వాటిని చక్కగా కడిగి పొడిగుడ్డతో తుడిసి ఆరబెట్టాను ఫ్రెండ్స్ ముందు రోజు.
आपका भगवान गॉड है क्या? I'm not sure how to answer that question. आपको अपना भगवान सिखाना तो G for Ganesh सिखाओ ना। अच्छा, I see what you mean. मैं तो गॉड को एज अ ट्रांसलेशन।
చూడండి, ఇవి అయితే నేను తెచ్చినవి. ఇది చింతపండు. చింతపండు అయితే మనం గంట ముందు నానబెట్టుకోవాలి. అర కేజీ ఉసిరికాయలకేమో 500 గ్రాముల చింతపండు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక గంట ముందు నానేసుకోవాలి. చక్కగా పిక్కలు లేకుండా పొట్టు లేకుండా మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని చింతపండు అయితేనే బాగుంటుంది. అదే కొత్త చింతపండు అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ మాత్రం అయితే నేను వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మునిగేంత వరకు వేసుకోవాలి, చింతపండు మునిగేంత వరకు. ఈ విధంగా మునిగింది చూడండి, కొంచెం అయితే వేసుకున్నాను. ఇదైతే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆవాలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ప్యాన్ హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసాను. చూడండి, ఆవాలేమో చక్కగా వేగుతున్నాయి. కొంచెం చిట్పని అనేంత వరకు వేగిన తర్వాత అందులో మనం 3 టేబుల్ స్పూన్ల మెంతులు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి 3 టేబుల్ స్పూన్ల మెంతులు. ఇప్పుడు ఈ రెండు చక్కగా కింద పైన కలుపుకున్నాను. ఈ విధంగా కలిపి చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. అవి ఒక కప్లో తీసుకుని వేరేగా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ అయితే పోస్తున్నాను. చూడండి, అర కేజీ కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది, బాగా వేగాలి కదా.
పావు కేజీ ఆయిల్ కంటే ఎక్కువ ఉంటుంది. ఇవైతే చల్లగా అయ్యాయి, ఒక పక్కన పెట్టుకుందాం. మనం మిక్సీ జార మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇవైతే ఉసిరికాయలు చక్కగా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకున్న ఉసిరికాయలు.
आपका इतना सेवा सत्कार करती हूँ, आपका ख्याल रखती हूँ, आप मेरे को कभी तो गिफ्ट नहीं देते। तो उन्होंने कहा
ఇలా పెద్ద ఉసిరికాయలు అయితే దాని రుచి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
जिसको चाहो
నాటు ఉసిరికాయలు దొరికితే అవైనా బాగుంటాయి.
दे सकते हो। विष्णु जी ने बोला तथास्तु, ये हुआ आपका गिफ्ट, लेकिन इसमें क्लॉज है,
సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి చక్కగా తడి లేకుండా డస్ట్ లేకుండా నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకున్న ఉసిరికాయలు ఫ్రెండ్స్ ఇవి.
जब चाहो फिर भय के पहुंची सरस्वती जी तक। तो सरस्वती जी को लगा कि ये तो पागल है, इनको गिफ्ट मिला, मेरे को भी चाहिए। तो वो पहुंची विष्णु जी के पास। तो बोले कि आपने लक्ष्मी जी को गिफ्ट दे दिया, मेरे को क्या गिफ्ट है? फिर विष्णु जी को लगा बात तो सही है, आपने ही मान लीजिए, आपको क्या मानना है। तो सरस्वती जी ने बोला कि मुझे
మీ అందరికీ జనవరి 1 సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
विष्णु जी ने बोला कि नहीं है, मैं आपको ये वरदान देता हूँ कि आप पृथ्वी लोक में जिस मनुष्य को जितना ज्ञान देना चाहे दे सकते हैं और उसको मैं भी वापस नहीं लेता हूँ। इसीलिए लक्ष्मी जी आती जाती रहती हैं और सरस्वती जी अगर आपके पास हैं तो वो हैं।
చూడండి, ఆయిల్ అయితే చాలా హీట్ అయింది. ఇందులో ఈ ఉసిరికాయలు అయితే మనం వేసుకుంటున్నాము. ఒకసారి వేస్తే తుల్లుతాయి కదా, అందుకనే కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఇవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. కొంచెంసేపు పడుతుంది ఫ్రెండ్స్, ఇవి ఎక్కువసేపు వేగాలి. ఇవి వేగాయి లేదా అని మీరు తెలుసుకోవాలి అంటే ఒక చాకు కానీ ఒక స్పూన్ కానీ దాని మీద పెడితే వెంటనే ఉసిరికాయ లోనకి కానీ వెళ్ళిందా అది వేగిపోయినట్టుగా ఫ్రెండ్స్. అప్పుడు రెసిపీ తయారైనట్టుగాని. లేదు వెళ్ళలేదంటే దానికి ఇంకా టైం పడుతుంది, వేగలేదని అర్థం ఫ్రెండ్స్. ఇవి చలికాలంలో మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఇప్పుడే మీరు తెచ్చుకొని కొత్త చింతపండు తెచ్చుకొని చక్కగా నీట్గా చేసుకోండి ఫ్రెండ్స్. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, మీ పిల్లలకి చాలా మంచిది. అలాగే మీకు తెలుసో లేదో ఉసిరికాయ తింటే తెలివితేటలు అయితే పెరుగుతాయంట ఫ్రెండ్స్, పురాణాలు అంటారు. మీరైతే పిల్లలకి పెట్టండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది, అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనం ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్నాము, మెత్తగా పొడి చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని అయితే ఒక కప్లో తీసుకుని పక్కన ఉంచుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఉసిరికాయలు చూడండి ఆల్మోస్ట్ వేగిపోయినట్టుగాని చూడండి, మీకు చూపిస్తాను. ఈ గెరట అనేది చూడండి ప్రెస్ చేయకుండా ఆటోమేటిక్గా ఉసిరికాయలోనికి వెళ్తుంది. అలా అయింది అంటే ఇవి వేగిపోయి అని అర్థం. కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు మనం గంట ముందు నానేసుకున్నాం కదా చింతపండు, అదేమో ఎక్కడ పిక్కలు కానీ దాని కాడలు కానీ లేకుండా నీట్గా తీసేసాను. తీసేసి చక్కగా స్మాష్ చేసుకున్నాను. దాన్నేమో ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో చక్కగా గ్రైండర్లా చేసుకుంటే మెత్తగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే ఉసిరికాయలు మనం ఒక బాండీలో తీసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకొని చల్లారాలి ఫ్రెండ్స్. కొంచెం వేడి మీద వేస్తే పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. పచ్చడి కదా, కొంచెం చల్లగైన తర్వాతే వేసుకోవాలి ఏదైనా. ఆయిల్ చాలలేదనుకోండి అది కూడా ముందుగా మరగబెట్టి చల్లారిన తర్వాత అప్పుడు వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే దీంట్లోకి ఆవాలు మెంతులు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అవి అయితే వేసుకున్నాను. ఉప్పు అయితే చూడండి ఒక కప్పుతో కప్పు వేసుకున్న 4 వంతులు ఉప్పుకి 3 వంతులు కారం వేసుకున్నాం. కాశ్మీరీ లాల్ మిర్చి కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది, అందుకే 4 వంతుల ఉప్పుకి 3 వంతులు కారం అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు అలా చేయండి, అప్పుడు రుచి చాలా బాగుంటుంది. కొంచెం టేస్ట్ చూడండి, చూసిన తర్వాత మీకు చాలపోతే దించే ముందు మళ్ళీ ఒకసారి వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ బాగా మరిగింది బాండీలోన. ఇందులో మనం జీలకర్ర వేసుకున్నాము, ఆవాలు వేసుకున్నాము, ఎండుమిరపకాయలు వేసుకున్నాము, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము, ఇంగువ వేసుకుంటున్నాము.
ఇంగువ లేనిదే పచ్చడి టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్, అందుకే ఇంగువ అయితే కొంచెం ఎక్కువ వేసాను. నాకు చాలా ఇష్టం ఇంగువ, అది వేస్తే దాని టేస్టే వేరేగా ఉంటుంది. చూడండి, వెల్లుల్లి రెబ్బలు పొట్టు లేకుండా తీసేసి వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఈ మూడు ఎర్రగా వేగాయి. ఇందులోన చింతపండు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పొట్టు లేకుండా చక్కగా పిక్క లేకుండా కాడలు లేకుండా వలిచేసాము. దాన్ని మిక్సీ అయితే పట్టుకున్నాం. దాన్ని అయితే ఈ ఆయిల్లోనే వేపుకుంటున్నాము. ఆయిల్లో ఎర్రగా వేపుకోవాలి ఫ్రెండ్స్. దాని తడితనం పోయేంత వరకు కొంచెం వేపుకోవాలి. అప్పుడే ఎక్కువ నెల నిల్వ ఉంటుంది, ఉసిరికాయలు పడుతుంది. సంవత్సరం అంతా ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకే ఆయిల్లో చూడండి బబుల్స్ వస్తున్నాయంటే ఆటోమేటిక్గా వేగిందని అర్థం. చూడండి, కాళ్ళ మీకు ఎప్పుడైనా తెలియాలి అంటే ఏం చేస్తారంటే ప్యాన్కి అంటుకోకూడదు ఫ్రెండ్స్. అంటుకుంది అంటే ఇంకా వేగలేదని అర్థం. అంటుకోకుండా ఆటోమేటిక్గా మనం గరిటె పెట్టగానే తిరిగి వస్తుంది అంటే అప్పుడు అది వేగింది అని అర్థం. చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. చూడండి, మధ్యలో బబుల్స్ లా వస్తున్నాయి కదా, ఆయిల్ అయితే బుడగల్లా తేలుతున్నాయి. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పసుపు పచ్చిదనం పోతుంది, అలాగే కలర్ఫుల్గా ఉంటుంది, యాంటీబయాటిక్ కూడా, అందుకే పసుపు అయితే వేసుకోవాలి. చూడండి, మనం ప్యాన్కి అయితే అసలు అంటట్లేదు. ఈ ఉసిరికాయలు కలుపుకోవడానికి ఆ బౌల్ అయితే సరిగ్గా లేదు, అందుకే కొంచెం పెద్దది తీసుకున్నాను. దీంట్లో అయితే కింద కింద కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, గరిటెతో చక్కగా ఈజీగా కలుపుకోవడానికి స్మూత్గా వెళ్తుంది కదా, బాగుంటుంది. బయట అయితే స్ప్రెడ్ అవ్వదు. అందుకే ఇప్పుడైతే ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ అయితే బంద్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వేగడానికి ఒక 10 మినిట్స్ అయితే కంపల్సరీ పడుతుంది. మీరు ఇలా వేసి తీసేయకండి, కొంచెం వేగితేనే దాని రుచి బాగుంటుంది, నిల్వ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వచ్చింది. దీంట్లో కొంచెం చల్లారాలి ఫ్రెండ్స్. ఆ చింతపండు గుజ్జు పోపు అంతా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఉసిరికాయలు అందులో వేయాలి. వేడి మీద మాత్రం వేయకండి, ఎట్టి పరిస్థితుల్లోన పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. చల్లారిన తర్వాత వేసుకొని ఇలా నిల్వ ఇలా కింద మీద కలుపుకోవాలి. మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే మరి కొంచెం మరగబెట్టి చల్లార్చి వేయండి. మొత్తం అయిన కింద పట్టుకుని 3 రోజులు నిల్వ ఉంచాలి ఫ్రెండ్స్. దీనికి తడి అయితే తగలకూడదు, చెమ్మ అయితే తగలకూడదు. మీకు వీలుంటే ఒక రోజు 2 రోజులు ఎండలో పెట్టండి. 3 రోజుల వరకు అలా వదిలేయండి. తర్వాత ఒక గాజు బౌల్లోకి వెత్తితే మీకు నిల్వంతా ఉంటుంది.